ఊతుకూరి గంగా వచ్చిరా? చెర్రపల్లి రామ ఇటు లైన్లో.
సర్పంచ్ వాళ్ళు రాలేదు.
చెర్రపల్లి
రామచంద్ర పేరు ఎప్పుడు శ్రీనివాసు వీళ్ళందరూ ఏముంటారు కానీ
గంగాధరి పద్మ రాలేదా?
ఏం వచ్చింది అందరూ?
మోత్కూరు శ్రీదేవి కొల్వాయి.
ఎవరమ్మా ఏం ఇచ్చిన బిడ్డను? శుభాకాంక్షలు.
సిరిమల్ల కౌరమ్మ మంగళ. వాళ్ళు లైన్లో వస్తారు అమ్మ.
శుభాకాంక్షలు.
మంగళ పసుపు
ఫస్ట్ రేట్లపల్లి లక్ష్మీ
సార్ ఇక్కడ ఒక్క నిమిషం.
శుభాకాంక్షలు అమ్మా.
రేకులపల్లి తాటిపల్లి లక్ష్మి. పూస గంగాబా.
వెంకటరాజు ఎవరు అంతమంది మండలం అది ఒక్క నిమిషం కదా పోవాలమ్మా. ఎవరికి ఇచ్చా బిడ్డను? పట్టుకో వెంకన్న.
దుర్గం లక్ష్మి తుంగూరు.
ఎవరికి ఇచ్చారమ్మా బిడ్డను? మాట్లాడి వేదిక పైన ఉన్న మా గౌరవ సర్పంచ్లకు, పెద్దలు రామచంద్రరావు గారికి, నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మా రెవెన్యూ అధికారులకు, పాల్గొన్న పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మరొకసారి మా ఆడబిడ్డలందరికీ కూడా తెలియజేస్తున్నాం. Telangana రాష్ట్రం రాకముందు ఏంది, వచ్చినాక ఏంది అనేది చాలా స్పష్టంగా ఎన్నో విషయాల్లో కనబడుతున్నది. ఈ కళ్యాణ పథకం ఒకటి. ఈ Telangana రాకముందు, కేసీఆర్ గారు రాకముందు కానీ ఎన్నడూ 10 రూపాయలు ఇచ్చిన లేరు. అంతేనామా? 1,00,000 రూపాయలు చెక్కు పట్టుకున్నాం. పేదింట్లో పెళ్ళైతే కేసీఆర్ గారు మాత్రమే ఇచ్చారు. ఏ పేదవాళ్ళు పోతే ఒంటరి మహిళ అయితే ఎన్నడూ ఆదుకున్న వాళ్ళు లేరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆదుకోవడం జరిగింది. మరిగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, చూద్దాం. ఇలా కళ్యాణలక్ష్మి పేరు అనేది కొద్దిగా మారిపోతుంది. డిసెంబర్ 9 అంటే ఇవాళకి వెళ్ళి 20 రోజుల కిందికి లగ్గాలైన వాళ్ళందరికీ కూడా ఇక కళ్యాణలక్ష్మి కాదు, కళ్యాణ మస్తు అని పేరు పెట్టారు. మస్తుగా ఈ పైసలతో పాటు తులం బంగారం కూడా ఇస్తారట. ఓకే, మనం వ్యంగ్యంగా మాట్లాడుకోవడం ఎందుకు, బీద వాళ్ళకి ఇస్తే సంతోషం. కొత్త ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఇస్తారని చెప్పి నేను కూడా చూస్తూ ఉన్నా. ఎందుకంటే MLA గెలిచినాం కాబట్టి మేము కూడా పూర్తి స్థాయిలో మరి మా చేతిలో పెడతారో లేదో కానీ ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా అలా పాల్గొంటాం ఏ ప్రభుత్వం వచ్చినా కానీ. మరి ముఖ్యంగా మన నియోజకవర్గ ప్రజలు, రాష్ట్రంలో ప్రభుత్వం కొంత మారినా కానీ నన్ను గెలిపించినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిరంతరం మీ మధ్యలోనే ఉన్నాం. ఇలా రోళ్లవాగు ప్రాజెక్టు దాదాపు పూర్తయిపోయింది. మొన్న వరదలు వచ్చి కొట్టుకపోతే దాదాపు 7 గ్రామాలలో 800 కరెంటు స్తంభాలు 18 ఒక్క రోజులు వేయించినాం, 90 ట్రాన్స్ఫార్మర్లు వేయించినాం. కరెంట్ అనేది 24 గంటలు కూడా పోలేదు. గతంలో వరదలు వచ్చినప్పుడు మన రంగసాగర్లో చెప్తా ఉండ్రి, అంతకుముందు వరదలు వస్తే 2 నెలలు కరెంటు లేకుండా రంగసాగర్లో. మా లక్ష్మయ్య సోటి రసమయ్య సోటి పెద్ద మనుషులు అందరికీ ఎరకనే ఉంటుంది. అంతకుముందు వరదలు వస్తే, ఈసారి వరదలు వస్తే ఒక్క రోజు లోపల కరెంట్ ఇచ్చినాం. మరి ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మొన్ననే 4-5 రోజులు పొద్దుగాల 7:30కి కరెంటు బోర్డు మొదలైండే 3 ఫేస్. మళ్ళీ ఇప్పుడు ఇత్తురు కావచ్చు. 5-6 రోజులు బాగానే ఇబ్బంది అయింది. రైతు బంధు వచ్చేది ఉంది, రుణమాఫీ 2 లక్షలు చేస్తామన్నారు, అదొకటి ఉన్నది. పింఛన్ 2000 వస్తున్నాయి, 4000 చేస్తామన్నారు. మరి 5 తారీఖు 4000 చేయాలి. మేము అంతకుముందు 1000 రూపాయలకెళ్ళి ఉండే, నేను గెలవక ముందు నేను గెలగానే 2000 చేస్తామన్నాను, 2000 చేసినాం. కరోనా వచ్చింది, 2 ఏళ్ళు నానా గోస అయినా కానీ చేసినాం. ఇప్పుడు 4000 చేస్తామన్నారు, చేస్తారు, చేయాలని ఆకాంక్షిస్తున్నాం, మంచిదే కదా చేస్తే. రైతు బంధు కూడా పెంచుతా ఉన్నారు, సిలిండర్ 500కి ఇస్తా ఉన్నారు, కరెంట్ బిల్ కట్టకమని చెప్పేసిరుగా 200 యూనిట్ల దానిక గృహజ్యోతి కరెంట్ బిల్ కట్టకమన్నారు. ఇట్లా 6 పథకాలలో 5 పెట్టిండ్రు. ఇప్పుడు ఊర్లలో రాస్తే యువ వికాసం అని ఆ రోజు కూడా ఉంది, మా యువ నాయకుడు ఉన్నారు, అది ఈసారి లేనే లేదు.
లేదు సార్, లేదన్న, లేదు.
యువ వికాసం అంటే ఇక నిరుద్యోగులు అంటే 10వ తరగతి పాస్ అయిన వాళ్ళందరికీ కూడా మనకు ఉద్యోగాలకు అవకాశాలు, తరగతి పాస్ అయిన వాళ్ళందరికీ కూడా 4000 రూపాయలు ఇవ్వాలి నెలకు.
మేనిఫెస్టోలో ఉన్నది.
అట్లనే మన ఆడపిల్లలు 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తా అన్నారు. యువ వికాసం కిందనే, మహాలక్ష్మి కింద కాదు, ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తా అన్నారు కాలేజీ పోయే పిల్లలందరికీ. మరి 4000 ఏమో జీవనభృతి నౌకరు రాని వాళ్ళందరికీ పదో దాటితే అయిపోయి ఇక మా రమేష్ కూడా ఇవ్వాలి, శిల్ప కూడా ఇవ్వాలి,
అదే అందు గురించే ఇస్తలేరని అంటున్నాను సార్.
వాళ్ళకు కూడా ఇవ్వాలి 4000 రూపాయలు. అప్పుడు ఎలా అది కాగితంలో లేదు. మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చెప్పి కేసీఆర్ని దించారు, వేరే వాళ్ళు ఎక్కిండ్రు. చూద్దాం, ఇండ్ల విషయంలో కూడా గృహలక్ష్మిని మనం ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి 5 లక్షలు ఇస్తామన్నారు, దళితులకు 6 లక్షలు ఇస్తామంటా ఉన్నారు. అవన్నీ కూడా చేస్తాం, 100 రోజులలో గ్యారంటీ అన్నారు. ముందుగానే 2009 తారీఖు నాడు టంగు అని పడతాయి రైతు బంధు 15,000 అన్నారు, రుణమాఫీ అయిపోతుంది 9 తారీఖు నాడు అన్నారు. ఈ 9 తారీఖు వెళ్ళి 90 రోజులకు పెంచుకున్నారు, ఇంకో 100 రోజులు అంటున్నారు. చూద్దాం, మనం ఎందుకు తొందరపడాలి, ఇవన్నీ కూడా జరగాలని ఆకాంక్షిస్తూ ఏది ఏమైనా కానీ చరిత్రల భారతదేశంలో మనలాంటి 29 రాష్ట్రాలు ఉంటాయి, ఎక్కడా కూడా లేని విధంగా ఏనాడు కూడా పేద ప్రజలకు 10 రూపాయలు అని గత కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు ఉంటే, తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే, కేసీఆర్ వచ్చిన తర్వాత 12,90,000 మంది ఆడబిడ్డలకు 1,00,000 రూపాయలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిని చెప్పి సందర్భంగా. మరి ఎటువంటి పుణ్య కార్యక్రమం MLA గా మా చేతుల మీదుగా మీ చేతుల మీదుగా చేసి మన JAGTIAL నియోజకవర్గంలో కూడా 12,000 మంది ఆడబిడ్డలకు ఇచ్చినాం. మన మండలంలో కూడా దాదాపు 800 మందికి కళ్యాణలక్ష్మి ఇచ్చినాం, 800 నుంచి 900 మందికి. మరి ఇంత మంచి కార్యక్రమం, 100 అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేయమంటారు. అటువంటిది ఒక సామాన్యులు కడు బీదస్తులు ఉంటే, ఇక ఉన్నోళ్ళకి ఎన్నైనా చాలా కానీ కడు బీదస్తులు ఉంటే ఈ 1,00,000 రూపాయలు ఇంత పెళ్లి చేయొచ్చు చిన్నగా. మరి ఇంకా సంతోషం, కొత్త ప్రభుత్వం ఇక కళ్యాణలక్ష్మి పథకం తీసేసి కళ్యాణ మస్తాన్ని పెట్టి మస్తుగా ఇంకో తులం బంగారం ఇస్తామంటారు. కొత్త వాళ్ళకు తప్పకుండా అది ఇప్పించే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల పైసలు మళ్ళీ ప్రజలకు ఇచ్చేటి ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. నేను ఇచ్చేది ఈ చీర నా ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిన కవర్ నాది, కానీ ఆ 1,00,000 రూపాయల చెక్కు సర్కార్దే. సర్కార్దంటే మనం సబ్బు కొంటే, నూనె కొంటే, లేదా నాసుంటోళ్ళం ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఇవన్నిట్లలో కేంద్రం పోయి మళ్ళీ రాష్ట్రం కత్తాయి పైసలు అన్నీ చక్కగా ఢిల్లీకి పోడే. మీరు చీర కొనుక్కున్నా చెప్పులు కొనుక్కున్నా ఢిల్లీకి పోడే పోయి రావాలి. ఇచ్చే పైసలు వాళ్ళు ఇవ్వకున్నా కానీ మనం ఈ కార్యక్రమాలు చేసినాం. ఏదేమైనా కానీ telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ను ఎవరు కూడా మనం మర్చిపోవద్దు. గొప్ప వ్యక్తి, మంచి కార్యక్రమాలు చేసిండ్రు. గ్రామాలలో చెట్లు పెట్టుడు కావచ్చు, నీళ్ళు ఇచ్చే కార్యక్రమం, 24 గంటల కరెంట్ ఇచ్చే కార్యక్రమం, ఈ రకంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిండ్రు. రైతులకు తైసలు వసూలు చేస్తారు. అటువంటిది మనం ఉల్టా రైతు బంధు ఇచ్చినాం. కానీ దురదృష్టం ఏంటంటే కొంతమందికి సారు బీడు భూములు ఉండొద్దని చెప్పి అసలు 10 ఎకరాల కంటే మీద ఉన్న వాళ్ళు పెద్ద ఎక్కువ మంది లేనే లేరు. ఉదాహరణకు 18 ఎకరాలు నా బిడ్డకు సాయం చేస్తానంటే కథ వాడికాడికే. కానీ కొంతమందికి ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర ఉంటే నిన్నగాక మొన్న ఒక ఫంక్షన్కైనా ఏ సంగతి కరెంటు నీళ్ళు మంచిగా వస్తున్నాయి అంటే బాగా పెద్ద మనిషి, వయసులో 90 ఏళ్ళు ఉంటాయి, మంచిగా వస్తున్నాయి సార్, అన్నీ మంచిగానే ఉన్నాయి, నాకు ఇవి ఏట 80,000 రూపాయలు మిగులుతున్నాయి అని చెప్పి. అంటే ఈ 40,000 కూడా వస్తున్నాయి అంటే ఇక నాకు 40,000 వస్తున్నాయి కానీ ఇక పలానా షావుకారికి 100 ఎకరాలు ఉంటే కానీ ఇచ్చుడు అవసరమా అనబట్టే. అంటే ఈయన తైసీలు కట్టినోడు వెనకట ఇప్పుడు 4 ఎకరాలకు 40,000 అదనంగా వస్తున్నాయి, కానీ బాధ అంతా పక్కనకి వచ్చిందని. అది వాస్తవానికి తీసేది ఉంటే ప్రతి వాళ్ళు కూడా 100 పనులు చేసినప్పుడు మనం కూడా ఇంటికాడ ఒకటో రెండో పొరపాట్లు అవుతాయి.
సార్కే ఉండే అంటే ఆ పెద్దోడు చక్కగా వ్యవసాయం చేయడు, ఇంత ఇట్లే వ్యవసాయం చేస్తే ఓ నలుగురు జీతగాళ్ళు ఉంటారు, 50 మంది కైకిలోళ్ళకు ఉపాధి వస్తుంది, అలా పంట పండుతుంది, పంట పండితే మనకు అన్నం దొరుకుతుంది అని చెప్పి సార్ పెద్దగా ఆలోచించాడు. కానీ చాలామంది గాడికి ఎందుకు ఇచ్చాడని ఆలోచన చేశారు. ఇక ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటే అవి సవరించుకుందాం. మనిషి అన్నప్పుడు 100 మంచి పనులు చేసిండు, ఒకటి రెండు అయితే దాన్నే పట్టుకొని ఏలాడి ఇలా ప్రభుత్వం బయటకు చేసాను. కానీ ఈ ప్రాంతంలో గుర్తించి నన్ను మంచి మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.